మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, దేవుని వాక్యమును ధ్యానిందాము. లూకా సువార్త రెండవ అధ్యాయము ఆరవ వచనము నుండి, వారక్కడ ఉన్నప్పుడు ఆమె ప్రసవ దినములు నిండెను గనుక తన తొలుచూలు కుమారుని కని పొత్తుగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టులో పరుండబెట్టెను. ప్రియ స్నేహితులారా, దేవదేవుడు జన్మించినప్పుడు స్థలము లేకపోయింది. అవును ప్రియులారా, ఒకసారి బోధకుడా నీవెక్కడున్నావని యేసుప్రభువారిని అడిగినప్పుడు, నక్కలకు బొరియలుండును, ఆకాశ పక్షులకు గూళ్ళుండును, మనుష్య కుమారునికి తలవాల్చుకునుటకు స్థలమే లేదన్నారు. ఆ స్థలము లేకపోవటం వలన పశువుల తొట్టులో ఆయన ఉండవలసి వచ్చింది. అక్కడ పరుండబెట్టారు. ఏమండి, పశువుల తొట్టి ఎంత మరి చిరాకుగా ఉంటుందో ఆలోచన చేయండి. అలాగనే మానవుని హృదయము కూడా అంతే కదా. ఈ యొక్క పశువుల తొట్టి లాంటి హృదయములో శుద్ధి చేసి పాపమును కడిగి అందులో నివాసము చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. గమనించగలుగుచున్నారా? పశువుల తొట్టిని మనము చూస్తున్నాము, కానీ ఆయన నివాసయోగ్యమైన ఆ స్థలం ఎంత పవిత్రమైనదో ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆయన పరమ పవిత్రుడు, వేల్పులలో సముడైన వాడు ఎవరు ఆయనకు? పరిశుద్ధతలో మహనీయుడు గనుక ఆ మహాదేవుడు సర్వ మానవాళి పాప విమోచన చేయుటకు పశువుల తొట్టిన ఆయన ఎన్నుకున్నాడు. ఎంత దీనాతి దీనముగా ఆయన దిగి వచ్చారో చూడండి ప్రిలారా. మనలాను ధనవంతులుగా చేయును, దరిద్రుడాయేను ఆ ప్రభువు. మన జీవితాలను ఫలింపచేయటానికి ఆయన దినాతి దినముగా జన్మించాడు గనుక అటువంటి మహాదేవుని ఆరాధించటానికి, ఆయనను ఘనపరచటానికి ఎంత తగ్గించుకుని మన బ్రతకాలొక్కసారి ఆలోచన చేయమని ప్రభుపేట మనవి చేస్తూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. పశువుల తొట్టులో మా కోసం పరుండబెట్టారు ప్రభువా. నాయనవును నాయన, మానవుని హృదయములో స్థానము లేక, మానవును నశించిపోవటం నీకిష్టము లేక, మానవుడు దూరమైపోవటం నీకు ఇష్టము లేక నాయన రక్షించుటకు పశువుల తొట్టులోనికి దిగి వచ్చావు తండ్రి. మీకు వందనములు అయ్యా. ఈ దీన హృదయమనే తొట్టులోనికి రండి, ప్రతి అవధేతన కడగండి ప్రభువా. పరిశుద్ధమైన జీవితము కలిగిన సన్నిధిలో సాగిపోవడానికి నివాసయోగ్యమైన హృదయములోకి రమ్మని ఆహ్వానిస్తున్నాం.
ప్రార్థన చేస్తున్నాం. మీ కృపచేత మమ్మలను దీవించమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు దీవించును గాక, ఆమేన్. ఆ ప్రేమ మాకు దయచేయమని.